హాయ్ అండి, నమస్తే. నేను మీ సునీత. Welcome back to Amma Chethi Vanta kitchen and vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి జొన్న రొట్టెలు అండి. జొన్న రొట్టె హెల్త్కి చాలా మంచిది. జొన్నల్లో ఉండే ఫైబర్, ప్రోటీన్, ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. మంచి హెల్తీ ఫుడ్ డైట్లో ఉండాలనుకునే వారైతే తప్పకుండా ఈ జొన్న రొట్టెని తీసుకోండి. ఇక్కడ చెప్పబోయే విధంగా జొన్న రొట్టెలు చేస్తే సాఫ్ట్గా చాలా బాగా పొంగుతూ మృదువుగా వస్తాయండి. చాలామంది జొన్న రొట్టెలు గట్టిగా ఉంటాయి అంటే తినడానికి ఇష్టపడరు.
పాటు
కానీ ఓసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా 100% నచ్చుతుంది.
పిండికైతే 4 అయితే వచ్చేసాయండి. 4 అయితే చేశానన్నమాట.
అంత సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉంటాయి.
నేను తీసుకున్న పిండికి 4 అయితే వచ్చేసాయి.
మరి ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే ఈ జొన్న రొట్టెలు చేసే ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాము.
అంతేనండి. కర్రీతోటి దేనితోటైనా నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఈ రెసిపీని స్టార్ట్ చేసే ముందు కొన్ని రెసిపీకి సంబంధించిన టిప్స్ని మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను, కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. అన్ని టిప్స్ని పాటించి మీరు కూడా ఇంట్లో జొన్న రొట్టెని ట్రై చేయండి. మొదటిసారి చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తాయండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి జల్లెడను పెట్టుకొని 2 కప్పుల జొన్న పిండి వేసుకోండి. ఇలా వేసుకున్న జొన్న పిండిని బాగా జల్లించుకోవాలి. ఇలా పిండి అంతా జల్లించుకోవాలన్నమాట. ఇలా జల్లించుకున్న పిండిని పక్కన పెట్టి ఇప్పుడు ఒక గిన్నెను తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు వాటర్ వేసుకొని ఈ నీళ్ళని స్టవ్ పైన పెట్టుకోండి. ఇప్పుడు మరో చిన్న గిన్నెను తీసుకొని అందులోకి ఒక పొడి కాటన్ క్లాత్ వేసి నీళ్లు పోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకున్న నీళ్ళల్లో పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. జొన్న రొట్టెల్లో సాల్ట్ అనేది ఎక్కువగా పట్టదు, అందుకే కొంచెం వేసుకోండి. నీళ్ళు అనేవి ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు కొన్ని నీళ్ళని ఈ గిన్నెలోకి తీసుకోండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ వాటర్లోకి మనం జల్లించి పెట్టుకున్న జొన్న పిండిని వేసి అంతా కూడా బాగా కలిసేలాగా కలపండి. ఇక్కడ ఎక్స్ట్రా నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు. పిండి అంతా ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి చల్లారే అంతవరకు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఇలా గోరువెచ్చగా అయిన పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ పిండి అంతా కూడా బాగా ప్రెస్ చేస్తూ కలపండి. మీరు ఇలా పిండి అంతా ఒకేసారి అయినా కలుపుకోవచ్చు, లేదా జొన్న రొట్టెకు తగినంత కొంచెం పిండిని తీసుకొనైనా కలుపుకోవచ్చు. పిండిని అంతా కూడా ఇలా కలిపిన తర్వాత మన జొన్న రొట్టెకు తగినంత కొంచెం పిండిని తీసుకొని ఈ మిగతా పిండిని అంతా కూడా ఈ గిన్నెలో పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పిండిలోకి కొంచెం కొంచెం నీళ్లు వేస్తూ బాగా సాదుతూ కలపండి, అంటే బాగా ప్రెస్ చేస్తూ కలపండి. పిండి మొత్తాన్ని మరీ పల్చగా కలుపుకోకండి. ఈ పిండిని ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్యాస్ బండ పైన కానీ లేదా నేనైతే ప్రతిరోజు ఇలా చాపింగ్ బోర్డ్ పైనే చేస్తాను. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ పిండి ముద్దను తీసుకొని దీనిపై నుండి ఇలా కొంచెం పొడి పిండిని చల్లుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న ఈ విధంగా థంబ్ ఫింగర్ తోటి ప్రెస్ చేస్తూ కొంచెం రౌండ్గా చేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న ఇదే విధంగా జొన్న రొట్టెను చేయండి. మీకు ఇలా చేతితో చేయడం కనుక రాకపోతే చపాతీ కర్రకు ఈ విధంగా కొంచెం పొడి పిండిని అప్లై చేసి చేయండి. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చపాతీ కర్రతో చేసేటప్పుడు చాలా నెమ్మదిగా లైట్గా ప్రెస్ చేస్తూ చేయండి. గట్టిగా ప్రెస్ చేసి పిండి అంతా ఒకవైపు వస్తుంది, అలాగే విరిగిపోతుంది. ఇలా తయారు చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పెన్నెం బాగా వేడైన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న జొన్న రొట్టెని వేసి ఒక 30 సెకండ్స్ తర్వాత ఇలా కాటన్ క్లాత్ తోటి రొట్టె మొత్తం వాటర్ స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు రెండో వైపు తిప్పి ఇటువైపు కూడా బాగా కాలనివ్వండి. ఇలాగే రెండు వైపులా తిప్పుతూ రొట్టె మొత్తంను కూడా ఈవెన్గా కాల్చుకోవాలి. ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ కాల్చుకున్నామంటే బాగా పొంగుతుందండి. ఇలా కాల్చుకున్న ఈ జొన్న రొట్టెని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలాగే సేమ్ పద్ధతిలో మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా జొన్న రొట్టెలు చేసుకోవాలి. అంతేనండి. ఇక్కడ నేను తీసుకున్న పిండికైతే 4 రోటీలు అయితే వచ్చాయి. ఇలాగే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని tasty and simple quick recipes కోసం అమ్మ చేతి వంట కిచెన్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.